Welcome to Vision five T V. Prabhas కల్కి two eight nine eight A D వచ్చే వారం థియేటర్లకు రానుంది. కల్కి వచ్చే వరకు చిన్న చిత్రాలు బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తూనే ఉంటాయి. ఒక్కసారి కల్కి అడుగు పెట్టాక కనీసం ఓ రెండు వారాలు మేరైన చిత్రం కూడా థియేటర్లకు రాదు. అందుకే చిన్న చిత్రాలకు ఈ జూన్ ఇరవై ఒకటవ చివరి వారం. ఈ క్రమంలోనే ఈ వారం చిన్న చిత్రాలన్నీ కూడా వచ్చేస్తున్నాయి. వీటిల్లో వరుణ్ సందేశ్ నిందా అందరి దృష్టిని ఆకట్టుకుంటుంది. చాలా కొత్తగా ట్రై చేస్తున్నాడని మార్క్ నిందాతో వరుణ్ సందేశ్ ముందు వరుసలో ఉన్నాడు. ఆ తర్వాత వెన్నెల కిషోర్ ఓఎంజీ ఉంటుంది. ఈ వారం వరుణ్ సందేశ్ నిందా, వెన్నెల కిషోర్, నందిత శ్వేతల ఓఎంజీ కొత్త టీంతో చేసిన సీతా కళ్యాణ వైభవమే, చైతన్యరావు హనీమూన్ ఎక్స్ప్రెస్ ఇలా అన్ని కూడా వరుసపెట్టి విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. ఇందులో వరుణ్ సందేశ్ చేస్తున్న నిందా అయితే యథార్థ సంఘటనల ఆధారంగా తీశారు. నిందా టీజర్, ట్రైలర్ ఆకట్టుకుంటున్నాయి. క్రైమ్ చుట్టూ తిరిగే సస్పెన్స్ థ్రిల్లర్ గా కనిపిస్తుంది. కండ్రకోట మిస్టరీ అనే హ్యాప్ ట్యాగ్ తో రాబోతున్న ఈ చిత్రాన్ని రాజేష్ జగన్నాథం నిర్మించి దర్శకత్వం వహించాడు. ఇక వెన్నెల కిషోర్, నందితా శ్వేత, షకలక శంకర్, రఘుబాబు ఇలా భారీ కాస్టింగ్ తో ఓఎంజీ రాబోతుంది. ఇప్పటికే హర్రర్ కామెడీ జోనర్లో వచ్చిన చిత్రాలెన్నో కూడా బ్లాక్ బస్టర్ అయ్యాయి. ఇక ఈ మూవీ ట్రైలర్ను చూస్తే కూడా బాగానే నవ్వించి భయపెట్టేలా ఉన్నారు. మరి ఈ ఓఎంజీ ఎలా ఉంటుందో చూడాలి. సీతా కళ్యాణ్ వైభోగమే అంటూ కొత్త హీరో హీరోయిన్లు పరిచయం కాబోతున్నారు. సుమన్ తేజ్, గరిమన్ చౌహాన్లా ఈ మూవీతో పరిచయం కాబోతున్నారు. గ్యాంగ్ ఆఫ్ గోదావరిలో విలన్గా మెప్పించిన గగన్ విహారీ ఈ చిత్రంలోనూ విలన్గా నటిస్తున్నారు. ట్రైలర్ను చూస్తుంటే ఈ కథ రాముడు, సీత, రావణుడు అనే క్యారెక్టర్లు ఇన్స్పిరేషన్ చేసుకొని కథను రాసినట్టుగా కనిపిస్తుంది. ఈ చిత్రాన్ని రాచాల యుగంధర్ నిర్మిస్తే సతీష్ పరమదేవుల తెరకెక్కించాడు. ఇవే కాకుండా చైతన్యరావు, హనీమూన్, సందేశం వంటి చిత్రాలను కూడా బరిలోకి దిగుతున్నాయి.